Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము నలభై ఐదవ వచనము నుండి నలభై ఆరవ వచనం వరకు చదువుదాం. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుణ్ణి ఘనపరుచుచుండగా వినిరి. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానము చేస్తున్నాము. కొర్నేలుకి దేవుని దూత బయలుపరిచిన విషయాలను కొర్నేలు పేతురు యొద్దకు మనుషులను పంపి పేతురుని కొర్నేలు తన ఇంటికి పిలిపించినప్పుడు కొర్నేలు ఇంటిలో ఉన్న వారందరూ కూడా అన్యులై ఉండగా పేతురు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు అన్యులందరిపైకి పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు వారందరూ పరిశుద్ధాత్మను పొందుకుని భాషలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని ఆత్మను యూదులకు మాత్రమే పరిమితము చేయక అన్యజనులకు కూడా దేవుడు అనుగ్రహించుచున్నాడు అనే సత్యాన్ని వారు గ్రహించి వారికి బాప్తీసం ఇచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధాత్మ కేవలము యూదులైన క్రైస్తవులకు మాత్రమే పరిమితమని, అన్యజనులకు పరిశుద్ధాత్మ పొందే అవకాశం లేదని తప్పుగా వారు బోధించి కేవలము యూదా మతమే గొప్పది, యూదా మతము కొరకే దేవుడు అని వారు కలిగి ఉన్నటువంటి ఆ అభిప్రాయము నుండి దేవుడు పేతురికి దర్శనమిచ్చి పేతురు మాట్లాడుతూ ఉండగా అతని వాక్యాన్ని విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. పరిశుద్ధాత్మ అన్యజనుల మీదకి దిగి రావడము పేతురుతో పాటున్నటువంటి అక్కడ సున్నతి పొందిన వారందరూ కూడా వారు విభ్రాంతి నొందారు. దేవుని వరము లేక దేవుని ఆత్మ ఏదో ఒకరికి లేక ఒక జాతికనో ఒక వర్గానికనో ఒక దేశమునకనో పరిమితం కాదని పరిశుద్ధాత్మను పొందుకొనుటకు విశ్వాసం గలవారందరికీ దేవుడు సకల ప్రజలకు తన ఆత్మను ఆయన అనుగ్రహించేవాడని దేవుడు పేతురు ద్వారా సర్వ మానవాళికి దేవుడు తెలియచేశాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి అనే విషయాన్ని జ్ఞాపకము చేస్తూ, వారు పరిశుద్ధాత్మ పొందడానికి గల కారణమేంటి అనంటే, పేతురు వాక్యము చెప్తున్నప్పుడు వారు శ్రద్ధగా విన్నారు, విన్నదాన్ని వారు విశ్వసించారు. వారు విశ్వసించిన కారణము చేత రక్షణ భాగ్యాన్ని వారు పొందుకున్నారు. రక్షణ భాగ్యం పొందుకోవడమే కాకుండా వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడి అన్య భాషలు మాట్లాడుచు దేవుని నామాన్ని మహిమపరచుట వారు చూచినప్పుడు వారందరూ కూడా విభ్రాంతి నొందారు అని వాక్యము తెలియచేస్తున్నట్లుగా మనందరము కూడా ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మను మనం పొందాలి. దేవుని విమోచన కార్యములో పరిశుద్ధాత్మ ప్రాముఖ్యత మరి మనందరము కూడా గుర్తించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధాత్మ లేని ఈ లోకం గాని, పరిశుద్ధాత్మ లేకుండా ఈ సృష్టి గాని, ఈ విశ్వము గాని, మానవ జాతికి గాని ఉనికి లేదు అనే సత్యాన్ని మనందరము కూడా గ్రహించి ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్మ లేనిదే మనం ఏమీ చేయలేము. పరిశుద్ధాత్మ దేవుడే ఆయన తన వాక్కును మనకి బయలుపరిచి విశ్వాసములో ఆయన మనల్ని స్థిరపరిచి తన సువార్త శక్తి ద్వారా మనలను ఆయన బలపరిచి అభిషేకించి దేవుడు మన జీవితంలో నూతన జన్మ కార్యాన్ని జరిగించి దేవుడు మనందరి జీవితంలో విశ్వాసాన్ని, పవిత్రతను, ప్రేమను దేవుడు మన జీవితంలో కలగచేసి ఆయన తన ఆత్మ ద్వారా మనలో ఆయన తన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగించేవాడు. ఇక్కడ అన్యులు కొర్నేలింటిలో ఉన్న వారందరూ కూడా దేవుని సంఘములో చేరడానికి దేవుని రక్షణ ప్రణాళిక సకల జనుల కొరకు అని ఈ యొక్క యూదా మతములో ఉన్నటువంటి ఆ సంకుచితమైనటువంటి ఆ స్వభావాన్ని దేవుడు అపోస్తుల ద్వారా దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళికను దేవుడు విశాలపరిచి క్రైస్తవ సంఘం అనేది ఒక ప్రాంతానికో, ఒక వర్గానికో, ఒక దేశానికో, ఒక జాతికో కాదని, ఇది సార్వత్రికమైనదని, సకల జనులకు చెందినదని దేవుడు ఇక్కడ తెలియచేస్తున్నట్లుగా ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఈ లోకానికి వచ్చి మనందరి పాపములను బట్టి ఆయన శిలువ మరణము పొంది, ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి, తన రక్తాన్ని చిందించి, ఆయన చనిపోయి సమాధి చేయబడి, ఆయన మూడవ దినాన్న పునరుద్ధానుడై ఆయన సజీవుడిగా తిరిగి లేచిన దేవుడు. ఆయన ఆరోహణమై వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ చేత అపోస్తులను దేవుడు అభిషేకించాడు. ఆ ఆత్మనే మన అందరికీ దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఆయన మరలా తిరిగి వస్తున్నాడు. ఆయన రాకడకు మనందరము సిద్ధపడి ఆయనకి సాక్షులుగా జీవించినట్లు, అటి పరిశుద్ధాత్మ అభిషేకమును మనందరము పొందినట్లు దేవుడి ఉదయకాలము ఈ మాటలు వినుచున్న ప్రతి ఒక్కరిని తన ఆత్మతో నింపి తన రాకడకు సిద్ధపరిచి ఆ నిత్యత్వములో చేరు వరకు దేవుని ఆత్మ మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారు తెలియచేస్తున్న ప్రతి ప్రార్థన అవసరత కొరకే ప్రార్థిస్తూ ఉండగా మీరే గొప్ప కార్యాలు చేయమని ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచు ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారందరినీ మీ పరిశుద్ధాత్మ చేత నింపి ప్రతి ఒక్కరిలో మీ రక్షణ కార్యాన్ని జరిగించి మీ పరిశుద్ధాత్మ చేత నింపి బలపరచమని ఈ దేశంలో జరుగుతున్న ప్రతి పరిస్థితి కొరకు మేము ప్రార్థిస్తుండగా దేశంలో క్షేమస్థితిని కలగచేసి ప్రతి ఒక్కరిని ఉదయకాలం మీరు బలపరిచి ఆ నిత్యత్వం చేరు వరకు మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.